ఈరోజు జగదేవ్ పూర్ మండల బీఆర్ఎస్ ఉమ్మడి కుటుంబ సభ్యుల మీటింగ్కి, కార్యకర్తల మీటింగ్కి అధ్యక్షత వహిస్తున్న జగదేవ్ పూర్ మండల పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకుడు శ్రీ శ్రీనివాస్ గౌడ్ గారికి, అదేవిధంగా మర్కూక్ మండల పార్టీ అధ్యక్షులు పెద్దలు శ్రీ కరుణాకర్ రెడ్డి గారికి, మన గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్సీ శ్రీ ఒంటేరు యాదవరెడ్డి గారికి, అదేవిధంగా ఎఫ్డిసి మాజీ చైర్మన్ మన నాయకుడు ఒంటేరు ప్రతాప్ రెడ్డి గారికి, జడ్పీటీసీ గౌరవనీయులు పెద్దలు సుధాకర్ రెడ్డి గారికి, మన జడ్పీటీసీ రామచంద్రం అన్న గారికి, బాగా సన్నిహితం నాకు దోస్తు ఆయనే రామచంద్రం అన్న గారికి, అదేవిధంగా మన ఎంపీపీ మన మర్కు పాండు గారికి, పాండుగౌడ్ గారికి, ప్యాక్స్ చైర్మన్ ఇంద్రసేనారెడ్డి గారికి, మన ఆత్మ కమిటీ చైర్మన్ రంగారెడ్డి గారికి, బాలరెడ్డి గారికి, పట్టణ అధ్యక్షులు నాగరాజు గారికి, ప్యాక్స్ వైస్ చైర్మన్ బాలరాజు గారికి, మన ఎంపీటీసీ కవిత గారికి, మన సీనియర్ నాయకులు ఇక్బాల్ కిరణ్ రావు గౌడ్ గారికి, దుర్గయ్య గారికి, నరేష్ రమణ్ గారికి, సుధాకర్ రెడ్డి గారికి, దయానంద్ రెడ్డి గారికి, యాదవ రెడ్డి గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, అదేవిధంగా ఉపేందర్ రెడ్డి గారికి, ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఈ వేదిక మీద ఉన్న ఇతర ముఖ్య నాయకులందరికీ కూడా అందరి పేర్లు చెప్పలేను. మా సత్యనారాయణ కూడా ఉన్నాడు ఇక్కడ, సత్యనారాయణ గారికి, అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్క నాయకునికి పేరు పేరున, అదేవిధంగా ఈ రెండు గ్రామాల నుంచి, రెండు మండలాల నుంచి వచ్చిన మన పార్టీ కార్యకర్తలకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియా అందరికీ కూడా పేరు పేరున, మా కృష్ణ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. చాలా బాగుంది. ఒక 3-4 నెలల తర్వాత ఇంటికి వచ్చినట్టుగా ఉంది. ఇంటికి వస్తే అందరి చిరునవ్వులతో, మీ అందరి నవ్వులతో మీరు నన్ను ఇలా ఆశీర్వదించి నా కొరకు ఇక్కడ ఇంతకాలం వెయిట్ చేసినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఇవాళ ఇక్కడే పనిచేసి ఈ జగదేవ్పూర్ మండలం, మర్కూక్ మండలం, ఈ రెండు మండలాలలో బహుశా నేను కూడా రింగు రింగున ఆల్మోస్ట్ పొద్దున్న లేవగానే ఇక్కడ మీతో పాటు ప్రతి గ్రామంలో తిరిగిన వ్యక్తిని నేను. మరి ఇక్కడ ఎన్ని వందల సార్లు, ఎన్ని వందల సార్లు మీ దగ్గరికి వచ్చానో నాకు బాగా గుర్తు. మన ఎర్రవల్లి పునర్నిర్మాణం అయినప్పుడు మన ఎర్రవల్లి గ్రామస్తులందరితో కలిసి ఎర్రవల్లిలో నేను ఉండడం, ఆ గ్రామ నిర్మాణం అప్పుడు, అదే విధంగా నర్సన్నపేటలో ఉండడం నాకు బాగా గుర్తుంది. అయితే ఒక విషయం మీకు చెప్పాలి. కలెక్టర్
కేసీఆర్ గారు భారతదేశంలో ఏ జిల్లాలో లేని అభివృద్ధి ఇంత త్వరగా గజ్వేల్ పట్టణానికి, గజ్వేల్ నియోజకవర్గానికి ఒక 50 సంవత్సరాలు ముందుకు తీసుకువెళ్ళి కేసీఆర్ తో పాటు అభివృద్ధిలో పనిచేసే అదృష్టం నాకు వచ్చింది. మరి కేసీఆర్ గారు ఇవాళ మన నియోజకవర్గాన్ని ఎంత అభివృద్ధి చేయించిండ్రు ఒక్కసారి ఆలోచించుకుందాం. తెలంగాణ రాకముందు గజ్వేల్ ఎట్లా ఉండే, జగదేవ్పూర్ ఎట్లా ఉండే, మర్కూక్ ఎట్లా ఉండే అని ఆలోచిస్తే, మరి ఇవాళ జగదేవ్పూర్ ఎట్లా ఉంది, మర్కూక్ ఎట్లా ఉంది, మరి గజ్వేల్ ఎట్లా ఉంది అంటే మనందరికీ తెలుస్తుంది. మరి అవన్నీ మన గుండెల మీద చేయబెట్టుకుంటే మనకు అర్థమైంది.
గట్టిగా అర్థమై.
50 సంవత్సరాలు మనం ముందుకు తీసుకెళ్ళాం. అయినా కూడా ఇవాళ కొన్ని కారణాల వల్ల మన ప్రభుత్వం రాలేదు అని చింతించొద్దు. ఇవాళ మన పెద్దలు మాట్లాడినప్పుడు నాయకులందరూ కూడా విషయం మాట్లాడి చెప్పిండ్రు. ఒక విషయం నేను చెప్పాలి, నాకు అదృష్టం వరించింది కలెక్టర్గా మీతో పాటు పనిచేసి, మీ మధ్యలో పనిచేసి ఇవాళ అదే ప్రాంతానికి ఎంపీ అభ్యర్థిగా కావడం నాకు జన్మ సుకృతం. ఆ భగవంతుని దయ కరుణ నా మీద ఉన్నందుకు ఈ గడ్డకు నేల వంచి తల వంచి ఈ గడ్డ ప్రమాణంగా మీ సేవలో ఉంటానని చెప్పి నేను ఇవాళ ప్రమాణం చేసి చెప్తా ఉన్నా. మరి నన్ను ఒక అధికారిగా మీరు చూశారు. అధికారిగా మీరు చూసినప్పుడు మీ చిరునవ్వులు, నేను ఇక్కడికి ఎంటర్ అవుతున్నప్పుడు మీరందరూ ఎంతో సంతోషంగా నాకు పలకరించినప్పుడు నాకు ప్రతి నిమిషం గుర్తుంది. మరి అధికారిగా నేను ఎన్నడూ కూడా అహంకారంతో ఒక అధికారిగా ఉన్నాను, నాకు గ్యారంటీ ఉంది, 30 సంవత్సరాలు నాకు గ్యారంటీ ఇచ్చింది ప్రభుత్వం అని అనుకోలేదు. ఒక ప్రజాసేవలో ఉండాలి, అధికారిగా బాధ్యతగా పనిచేయాలి, ఎప్పుడు కూడా పేద కుటుంబాలకు చేతనైనంత నా బాధ్యత నెరవేర్చాలని పనిచేసిన అధికారిగా ఉన్నందుకే మీ ఆశీస్సులు, మీ ఆదరణతో ఇవాళ నేను బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడికి రావడం జరిగింది. మరి నేను ఒక కోరిక కోరుతా ఉన్నాను మీ అందరికీ కూడా, మరి నన్ను విశ్వసించి ఇవాళ పార్టీ కేసీఆర్ గారు మనల్ని పార్టీ ఎంపీగా నిల్చుని పెట్టినప్పుడు మరి మీ నియోజకవర్గంలోనే ఈ మర్కూక్, ఈ జగదేవ్పూర్లోనే మన ఎంపీ నియోజకవర్గం ఉన్నదా లేదా? మరి నేను కూడా మీ ఎంబడి ఉండి మీ కుటుంబ సభ్యుడినై మీకున్న కష్టాలు మంచితనంలో సుఖంలో అన్నిళ్లలో పాలు పంచుకునే అదృష్టం నాకు మీరు ఇవ్వాలని నేను ఈ సభాముఖంగా తల వంచి సవినయంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. మీరు ఎందుకంటే నన్ను అధికారిగా చూశారు, సేవాభావంతో ఈ ప్రజల సేవకుడిగా, ఇంటికి కుటుంబ సభ్యుడిగా ఉండి నా కుటుంబం కష్టాలు ఉంటే ఏ విధంగా బాధపడతారో ఇక్కడ నా దగ్గరికి ఎవరైనా వస్తే కూడా ఆ మాదిరిగా ఆలోచించి చేయగలిగింది తక్షణమే చేసి ఆలస్యం చేయకుండా మనసు పెట్టి ప్రేమతో పనిచేసిన అధికారిగా.
మీరు గుర్తించిండ్రు. మరి ఆ అధికారిగా గుర్తించినప్పుడు నాకు ఇవాళ ఆ రోజు పరిమిత అధికారాలు ఉన్నాయి. ఇవాళ ఎంపీగా నేను ఎన్నికైతే ఈ ప్రాంతం నుంచి పనిచేసిన వ్యక్తిగా, ఈ ప్రాంత బిడ్డగా, తెలంగాణ బిడ్డ గడ్డ నుంచి మన గజ్వేల్ ప్రాంతానికి, మన నియోజకవర్గానికి, పార్లమెంట్ నియోజకవర్గానికి కావలసిన ప్రతి అవసరాన్ని పార్లమెంటులో నాకున్న విద్యకు, నాకున్న అనుభవంతో అందరికన్నా మేలుగా గళం విప్పి మన గడ్డ కొరకు కొట్లాడతాను, మన గడ్డ కొరకు నేను పనులు చేస్తాను, మన ప్రజల సేవలో ఉంటానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మరి అధికారిగా చూశారు నా పనులు ఏదైతే సాధ్యమైందో, ఏదైతే ప్రభుత్వం చెప్పిందో అది తక్షణమే చేసి ఇవాళ మన సిద్దిపేట జిల్లాను, మన గజ్వేల్ నియోజకవర్గాన్ని భారతదేశంలోని మొదటి 10 జిల్లాలలో పెట్టాను.
ఇప్పుడు ఇప్పుడు బాగా వస్తుందా? Thank you. చెప్పాలని ఉంది, బాగా సంతోషంగా ఉంది. అంటే ఒక అదృష్టం చూడండి, అంటే సేవ చేసే అదృష్టం దక్కింది. ఇక్కడ మీలో అధికారిగా ఉన్నా ఇన్ని సంవత్సరాలు, 11 సంవత్సరాలు ఒక్క పార్లమెంట్ గడ్డ మీద పనిచేసే అదృష్టం ఒక ఐఏఎస్ ఆఫీసర్కి భారతదేశంలో ఎవ్వరికి రాలే. అదృష్టం నాకు భగవంతుడు ఇవాళ మళ్ళీ భగవంతుని కృపతో ఇవాళ మీ ముందు పార్లమెంట్ అభ్యర్థిగా ఉండి మీ సేవలో ఉండాలనే ఆలోచన మళ్ళీ నాకు కలిగిందంటే, భగవంతుడు ఇచ్చిందంటే మరి నేను ఎంత సంతోషం, ఎంత అదృష్టం అనుకుంటున్నాను. నేను ఉద్యోగం కూడా ఎన్నడూ కూడా సేవకంగా చేశాను. ఏం రావట్లే? ఇప్పుడు వస్తుందా? ఇప్పుడు వస్తుందా? అక్కడ రావట్లే, అక్కడ రావట్లే. సరే సరే, ఇప్పుడు వస్తుంది కదా, రైట్. నేను మళ్ళీ తొందరగా ముగిస్తా. 5 నిమిషాలు దయచేసి మీరు శ్రద్ధతో వినండి. ఎందుకంటే పార్లమెంట్ సభ్యుడిగా నేనేం చేస్తాను అనేది నేను మీకు ప్రమాణం చేసి చెప్తా. ఏదైతే చేస్తానో అదే చెప్తా. ఎందుకంటే ఒక కలెక్టర్గా, మెజిస్ట్రేట్గా అబద్ధాలు ఆడలేదు, అబద్ధాలు ఆడాల్సిన నైజం నాది కాదు. జీవితంలో ఇప్పటి వరకు అబద్ధం ఆడలేదు, ఆడను కూడా, ఆడాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఎందుకంటే ప్రజలను మోసం చేసి సీటు దక్కించుకోవాల్సిన అవసరం నాకు లేదు. తప్పుడు వాగ్దానాలు ఇచ్చి, అమలు కాని హామీలు ఇచ్చి ప్రజల చీకొట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు. నేను ఆ పని చేయను. గెలిపే ప్రధానంగా కొట్లాడతా, నన్ను విశ్వసించండి అని చెప్పి నేను నా ప్రజల దగ్గరికి వెళ్తా, నన్ను నమ్మండి అని చెప్పి నేను చెప్తా, చేసిన పనులు చూపించుకుంటా, చేయాల్సిన పనులు చెప్తా, ఏం చేస్తాను అనేది ప్రమాణం చేసి మన మనసు, ఓటర్ల మనసు గుడ్డ గెలుచుకొని మీ విజయ, మీ సంకల్పంతో, మీ అనురాగాలతో, మీ ఆశీస్సులతో గెలుస్తానని చెప్పేసి నాకు గట్టి నమ్మకం ఉంది. నన్ను గెలిపిస్తారని చెప్పి మీరందరూ కూడా గెలిపిస్తారని నాకు విశ్వాసం.
అందుకని పార్లమెంట్ లో ఇప్పుడున్న అభ్యర్థులందరికన్నా మెరుగైన అభ్యర్థిగా, విద్యావంతునిగా, ఇక్కడ ప్రాంతంలో పనిచేసిన కలెక్టర్ గా మీ అందరి సమస్యలు బాగా అక్కడ చెప్పగలుగుతాను. అదే కాకుండా ఒక ఆఫీసర్ గా ఢిల్లీలో నాకున్న పరిచయాలు, డిపార్ట్మెంట్లలో నాకున్న పరిచయాలు, అక్కడ అధికారులే పరిచయాలు చేస్తారు. అక్కడ ఏ మినిస్టర్ దగ్గర కూడా నాలాంటి ఐఏఎస్ ఆఫీసర్లే సెక్రటరీగా ఉంటారు. మరి వాళ్ళని కలిసి నా ప్రాంతానికి ఇది కావాలి, నేను ఈ ప్రాంతానికి చేయాలని అడగడంలో అందరికన్నా ముందు వరుసలో ఉండే అదృష్టం నాకు ఈ ఉద్యోగం ఇచ్చింది, ఇక్కడ పనిచేసే అనుభవం ఇచ్చింది. ఈ ప్రాంతం వాసుల గుండెల చప్పుడులో నేను ఉన్నాను కాబట్టి తప్పకుండా నా బాధ్యత సక్రమంగా నెరవేరుస్తాను. అయితే ఎంపీగా నేనేం చేస్తాను, ప్రాంత అభివృద్ధి ఏ విధంగా చేయగలుగుతాననేది చెప్పడమే కాకుండా ఖచ్చితంగా మన రాష్ట్రంలో ఉన్న పార్లమెంట్ సీట్లలో అన్నిటికన్నా మెరుగైన సీటుగా గౌరవ మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆలోచన మేరకి, మన హరీష్ రావు గారి ఆలోచన మేరకి, వారి సూచనల్లో మీ అందరి కోరిక మేరకి, మీ అందరి ఆలోచన మేరకి మెరుగైన సేవలు అందించి మెదక్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని దేశంలోనే ముందంజలో ఉంచుతానని చెప్పి ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. ఇదే కాకుండా ఏదైతే నేను విద్యావేత్తనో, ఏదైతే మంచిగా చదువుకుని ఉద్యోగం వచ్చిందో, ఏదైతే నేను ఎంఏ ఎల్ఎల్బి చదివానో, పోటీ పరీక్షలలో రాసి కొన్ని లక్షల మంది ఉద్యోగాలు రాస్తే కొన్ని వందలలో ఉద్యోగాలు వస్తే అందులో అదృష్టంగా నాకు భగవంతుడి ఉద్యోగం సంపాదించి నాకు ఇస్తే ఆ వారి ప్రసాదించిన ఉద్యోగాన్ని బాధ్యత చేసి పోటీ పరీక్షలలో వచ్చినప్పుడు నాకు ఒక కోరిక ఉంది. ఇది జగదేవ్పూర్ ప్రజల మధ్యన, మర్గూప్ ప్రజల మధ్యన, గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్నాను కాబట్టి గజ్వేల్ నియోజకవర్గ ప్రజలకు నేను ఇవాళ చెప్తా ఉన్నాను. నేను గెలిచిన 9 నెలల లోపు, దయచేసి రికార్డ్ చేయండి. సెల్ ఫోన్ ఓపెన్ చేసి రికార్డ్ చేయండి. నన్ను మీ దగ్గరికి వచ్చినప్పుడు నిలదీయండి. నన్ను నీ దగ్గరికి వచ్చినప్పుడు అడగండి ఎందుకు చేయలేదు. తప్పుడు వాగ్దానాలు చేయను కాబట్టి ఏదైతే చేయగలుగుతానో అదే ఇవాళ ప్రమాణం చేసి మీ ముందు చెప్తా ఉన్నాను. కాబట్టి ఏదైతే చేస్తానో అదే మీకు చేస్తానని వాగ్దానం చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీ ఓటు నాకు వేస్తున్నారు కాబట్టి నేను మీకు బాధ్యతగా సేవకుడిగా ఉంటానని చెప్పి ప్రమాణం చేసి నేను చెప్తా ఉన్నా. రికార్డ్ చేయండి, దగ్గర పెట్టుకోండి. నేను ఏదైతే సమయంలో చెప్తా ఉన్నానో అంతకన్నా ముందే నేను ఇప్పుడు చెప్పబోయే కార్యక్రమాలు చేసి మీ సేవలో ఉంటానని చెప్పి ఆ భగవంతుడి సాక్షిగా ఇక్కడ చెప్తా ఉన్నాను.
గెలిచిన నెల రోజుల్లోపు వినొస్తుంది కదా, అందరూ రికార్డ్ చేయండి. దయచేసి మొహమాట పడకండి, అందరూ రికార్డ్ చేయండి, ప్రతి ఒక్కరు రికార్డ్ చేయండి. రికార్డ్ చేసి మీ ఇంట్లో కుటుంబ సభ్యులకు చూపించండి, మీ గ్రామంలో పెద్దలకు చూపించండి, మీ గ్రామంలో కుల పెద్దలకు చూపించండి, మీ గ్రామంలో చర్చ పెట్టండి. మీ గ్రామంలో చర్చ పెట్టి ఒక కలెక్టర్ ఎంపీ అయితే ఏం చేయగలుగుతాడో చెప్పాడు, అవి విందాం, నమ్ముదాం, నా తరఫున మీరు కొట్లాడి నన్ను గెలిపి అని చెప్పి ఆశీర్వదించని చెప్పి నేను కోరుతా ఉన్నా. అయితే గెలిచిన నెల రోజుల్లోపు వెంకట్రామరెడ్డి పేరు మీద ఒక ట్రస్ట్ ఏర్పాటు చేస్తాను, విద్యా నిధిని ఏర్పాటు చేస్తాను. నా ఉమ్మడి కుటుంబ ఆస్తిలో 100 కోట్ల రూపాయలు నా ఉమ్మడి కుటుంబం నుంచి తెచ్చి గెలిచిన 30 రోజుల్లో గౌరవనీయులు తండ్రి లాంటి వాడు, వారు నాకు తెలంగాణ ప్రదాత మన కేసీఆర్ గారి వారి దీవెనలు తీసుకొని హరీష్ అన్న ఆధ్వర్యంలో, మన నాయకులందరి ఆధ్వర్యంలో గజ్వెల్ నడిబొడ్డున 30 రోజుల్లోపు పేద ప్రజలకు నేను ఏదైతే చేస్తా అన్నానో సొంత డబ్బులు 100 కోట్లతోని ఆ ట్రస్ట్ కార్యక్రమాలు ఆవిష్కరిస్తానని చెప్పేసి మీ అందరికీ బాగుంటూ చెప్తా ఉన్నా. గజ్వెల్ నడిబొడ్డున 1,00,000 మంది సమక్షంలో మీటింగ్ పెట్టి వాళ్ళందరి మధ్యలో నా జీవితం గజ్వెల్ మెదక్ పట్టణ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గానికి అంకితం చేస్తానని చెప్తూ సేవకుడిగా, మెదక్ సేవకుడిగా మీ అందరి ముందు మీ కుటుంబ సభ్యులు ఒక్కరినై ఉంటానని చెప్పి నేను ఆ రోజు గజ్వెల్ పట్టణంలో ట్రస్ట్ కార్యక్రమాలు స్టార్ట్ చేస్తాను, ప్రారంభిస్తాను. 30 రోజుల్లో జూన్ 4 నాడు మన ఫలితాలు వస్తా ఉన్నాయి. జూన్ 4 నాడు మన ఫలితాలు వస్తా ఉన్నాయి. జూలై 4 లోపు 7 నియోజకవర్గాలలో ప్రతి దగ్గర హరీష్ అన్నను రిక్వెస్ట్ చేసి వారిని బతిలాడి వారిని తీసుకెళ్లి వారి సమక్షంలో స్థానిక శాసనసభ్యులు, స్థానిక కార్యకర్తలు, స్థానిక సీనియర్ లీడర్ల సమక్షంలో ప్రతి నియోజకవర్గంలో గెలిచిన 30 రోజుల లోపల పెద్ద సభ ఏర్పాటు చేసి ట్రస్ట్ సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాను. అది అఖండ విజయం సాధిస్తానని చెప్తా ఉన్నాను. అక్కడ ట్రస్ట్ సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయాలనే ఆలోచన ఎలా వచ్చిందని చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక అధికారిగా ఉన్నప్పుడు, కలెక్టర్ గా ఉన్నప్పుడు ఎన్నో నిరుపేద పేద కుటుంబాలు నా దగ్గరికి చిన్న పిల్లలు తీసుకొని వచ్చేది. వారు ఒకటో సంవత్సరం ఇంటర్మీడియట్ నారాయణ చదివిస్తే, ఒకటో సంవత్సరం చైతన్యాలు చదివిస్తే, ఇంజనీరింగ్ కాలేజీలో ఒకటో సంవత్సరం చదివిన తర్వాత రెండో సంవత్సరానికి 50,000, 70,000 ఫీజులు లేని పేద కుటుంబాలు చాలా ఉన్నాయి. మరి ఆ తల్లిదండ్రులు విద్యార్థులకు డబ్బులు కట్టాలి అంటే కాలేజీలో మేనేజ్మెంట్ ప్రాబ్లం, మరి కాలేజీకి ఫోన్ చేసి ఫీజు తగ్గియమని, లేదంటే ఫీజు సహాయం చేయమని చెప్పి అడిగిన పేద కుటుంబాలు నా గుండెల్లో అవి తగ్గుతున్నాయి. మరి కలెక్టర్ గా ఉన్నప్పుడు ఏదైతే సాధ్యపడుతుందో అంత మట్టుకు చేయగలిగాను. మరి ఎంపీగా ఉన్నప్పుడు భగవంతుడు ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చినప్పుడు మీ ఓటు వేసి నన్ను గెలిపించినప్పుడు నేను చచ్చిపోయేంత వరకు కూడా మీ ప్రజాప్రతినిధిగా ఉండాలనే నా కోరిక. అందుకే నేను ఈ ట్రస్ట్ సేవా కార్యక్రమాన్ని వస్తా ఉన్నా. నేను వచ్చేది ఒకటే లెక్క, ఖచ్చితంగా ఏదైతే పేద విద్యార్థులకు విద్య భగవంతుడు ప్రాప్తించినా, ప్రతిభ గల కొడుకు బిడ్డ ఉన్నా పాపం పేదరికంలో చదువుకునే అవకాశం లేని కుటుంబాలకు నాకున్న ట్రస్ట్ కార్యక్రమాలతో, వెంకట్రామరెడ్డి ట్రస్ట్ తో నిరుపేద కుటుంబాల్లో ఒక కుటుంబ సభ్యునై ఉండి ఆ తల్లిదండ్రులు, ఆ అన్న, ఆ తండ్రికి తమ్మునై ఉండి సేవ చేస్తానని చెప్పి ఆ కుటుంబానికి హామీ ఇస్తా ఉన్నా ఇవాళ. అదే కాకుండా నేను ఏదైతే పోటీ పరీక్షల్లో పాస్ అయి ఇవాళ ఈ స్టేజ్కి వెళ్ళి మీ జిల్లా కలెక్టర్ అయ్యాను, మన జిల్లా కలెక్టర్ అయ్యాను. మరి అక్కడ ఆ విధంగా పేద విద్యార్థులు డిగ్రీ చదివి తల్లిదండ్రులకు భారమై పల్లెటూర్లలో ఉండుకుంటూ హైదరాబాద్కి వెళ్ళి కోచింగ్ సెంటర్లలో విద్యాభ్యాసం లేని కుటుంబాలు వెయ్యిలు వెయ్యిలు ఉన్నాయి మన నియోజకవర్గంలో. మరి నేను పోటీ పరీక్ష చేసినప్పుడు హైదరాబాద్ లో ఆర్సీ రెడ్డి స్టడీ సర్కిల్లో చిక్కడపల్లిలో రూమ్ కిరాయి తీసుకొని నేను 6 నెలలు 8 నెలలు ఉండి ఫీజులు కట్టి పోటీ పరీక్ష రాస్తే నాకు ఉద్యోగం వచ్చింది. మరి వెయ్యిల కుటుంబాలు జగదేవ్పూర్ లో ఉన్నాయి, మర్కూక్ లో ఉన్నాయి, గజ్వేల్లో ఉన్నాయి, సిద్దిపేటలో ఉన్నాయి, అన్ని చోట్ల ఇలా పేద కుటుంబాలు ఉన్నాయి. మరి వాటికి కూడా నా ఉద్దేశం ఒకటే, భగవంతుడు నాకు విద్యను ఇచ్చాడు, భగవంతుడు పోటీ పరీక్షలో పాస్ అయ్యి నన్ను పాస్ చేయించి నన్ను ఈ దశకు తెచ్చాడు. మరి ఈ పోటీ పరీక్షలో పాస్ అయ్యే నైపుణ్యం నా దగ్గర ఉంది. పోటీ పరీక్షలకు ఎలా చదవాలని తెలిసిన వ్యక్తిగా నాకున్న నైపుణ్యం, నాకున్న విద్య ఉంది. మరి విద్యను పోటీ పరీక్షలు చదవాల్సిన అవసరాన్ని నేను నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలో కోచింగ్ సెంటర్లు పెట్టి హైదరాబాద్ లో కోచింగ్ సెంటర్లు ఏ విధంగా ఉన్నాయో, హైదరాబాద్ లో వాళ్ళకి ఎవరైతే కోచింగ్ ఇచ్చి ఏ సబ్జెక్ట్ స్పెషలిస్టులు ఏ డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ రాస్తారో, వాళ్ళు ఏ ట్యూషన్ చెప్తారో కోచింగ్ ఇచ్చిన ప్రొఫెసర్లను తీసుకొచ్చి మన గజ్వేల్ నేల గడ్డ మీద వాళ్ళతో మన పేద విద్యార్థులకు, డిగ్రీ అయిన విద్యార్థులకు ఉచిత కోచింగ్ ఇచ్చి, ఉచితంగా బుక్స్ ఇచ్చి, వాళ్ళందరికీ మెస్సులు నడిపి వాళ్ళని కూడా పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులు చేస్తాను. వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబంలో సభ్యుడినై వాళ్ళ వెంట ఉంటానని చెప్పి నేను ఇవాళ హామీ ఇస్తా ఉన్నా.
దయచేసి నేను చేసే కార్యక్రమాలు వినండి శ్రద్ధగా, ఎందుకంటే మీరు ప్రజలకు చెప్పాలి. ఇవాళ మెదక్ నియోజకవర్గంలో ప్రతి ఇంట్లో చర్చ జరగాలి, ప్రతి గ్రామంలో చర్చ జరగాలి. నా సేవ మెదక్ సేవకుడిగా వస్తున్నా, నన్ను మెదక్ సేవకుడిగా అంగీకరించండి అని చెప్పి ఈ సభ వేదికగా మిమ్మల్ని ప్రార్థిస్తా ఉన్నా. అయితే అదే కాకుండా డిగ్రీ అయిన తర్వాత యువత ఉంది. మరి 30 సంవత్సరాలు అయింది, 35 సంవత్సరాలు అయింది, 6 సంవత్సరాల కింద డిగ్రీ పాస్ అయినాం, మరి ఏం చేసే పరిస్థితి లేదు. చాలా మంది ఇక్కడ వ్యవసాయం చేయలేక, ఇక్కడ బట్టల షాప్ పెట్టుకోలేక, కిరాణా షాప్ పెట్టుకోలేక చాలా ఇబ్బందుల పాలైనారు. వాళ్ళకి నాకు ఒక ఆలోచన ఉంది, యువతకి నైపుణ్యం ఇవ్వాలి. ఎందుకు మన వాళ్ళు, ఎందుకు జగదేవ్పూర్ పిల్లలు, ఎందుకు మర్కూక్ పిల్లలు అందరిలాగా టై కట్టుకొని బూట్లు వేసుకొని సూట్ వేసుకొని హైదరాబాద్ ప్రైవేట్ కంపెనీలో ఎందుకు ఉద్యోగం చేయరని నేను ప్రశ్నిస్తా ఉన్నా ఇవాళ. మరి వాళ్ళ నైపుణ్యం పెంచాలి. వాళ్ళకు పోగానే ఉద్యోగాలు రావు, వాళ్ళకు నాదాను ఉంటది, కొంతమందికి ఉద్యోగం వస్తుంది, చాలా మందికి నైపుణ్యం మర్చిపోతారు. మరి రూరల్ ప్రాంతంలో ఉండి పట్టణ జీవితంలో అలవాటు లేక, పట్టణంలో కావాల్సిన అర్హత లేక వారు ఇవాళ మంచి ఉద్యోగాలు పొందలేక ఈ గ్రామాలలోనే ఉండి తల్లిదండ్రులకు భారమై పెళ్లి చేసుకున్నా కూడా పాపం మంచి జీవితం గడపని యువత చాలా ఉన్నారు. మరి వారికి ఏం చేయాలి అనే తపన. ఎందుకంటే ఒక విద్యావేత్తగా నేను పోటీ పరీక్షలు రాసి నా యువత నా యంగ్ ఏజ్ లో ఉద్యోగం వచ్చింది కాబట్టి ఆ యువత కూడా నైపుణ్య సెంటర్లు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, నాకున్న తెలిసిన మంచి స్కిల్ సెంటర్లు ఈ నియోజకవర్గ కేంద్రంలో పెట్టి మన మహిళలకు, యూత్ కి అందరికి కూడా అక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేసి నైపుణ్యం పెంచిన తర్వాత వారు అనుకున్న విద్యనిచ్చి స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి హైదరాబాద్ లో ప్రతి సంవత్సరానికి లక్షలలో ప్రైవేట్ ఉద్యోగాలు వస్తా ఉన్నాయి. మరి మన ప్రాంతం వాళ్ళకు వస్తాయి అక్కడ, కానీ ఎక్కువ మందికి రావట్లే. నేను ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ ఇప్పించి ప్రత్యక్షంగా నేను వాళ్ళతో కలిసిమెలిసి ఉండి ఇలాంటి ఫంక్షన్ హాల్స్ కట్టి అక్కడే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేసి హైదరాబాద్ నుంచి ఎక్స్పర్ట్స్ తెచ్చి నైపుణ్యం పెంచి నాకున్న పరిచయాల్లో ఇవాళ హైదరాబాద్ లో నా వందల కంపెనీలు లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తా ఉన్నాయి. మరి ఆ కంపెనీ యాజమాన్యానికి నేను ఒక ఆఫీసర్ గా వెళ్ళి, ఆ ఎంపీగా వెళ్ళి ఖచ్చితంగా నా నియోజకవర్గానికి 2000 ఉద్యోగాలు కావాలని ప్రతి కంపెనీలో డిమాండ్ చేసి 5 సంవత్సరాల వరకు ప్రతి 6 నెలలకు ఒకసారి నా సమక్షంలో, స్థానిక లీడర్ల సమక్షంలో, ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గారి సమక్షంలో అన్ని కాన్స్టిట్యూన్సీలలో జాబ్ మేళా పెట్టి వెయ్యిల సంఖ్యలో మన వాళ్ళకు మంచి ఉద్యోగాలు హైదరాబాద్ లో ఇప్పిస్తానని చెప్పి నేను హామీ ఇస్తా ఉన్నా.
ఎందుకంటే అది నాకు తెలిసిన విద్య, అది నేను చేయగలిగిన పని, అందులోనే జీవించాను, అందులోనే పైకొచ్చాను, ఆ విధంగానే నేను వెళ్ళాను. మరి నాలాంటి వెంకట్రామరెడ్డిలు ఈ నియోజకవర్గంలో వందలు వెయ్యిలు కావాలనేది నా తపన. దానికి మీ వెంకట్రామరెడ్డి ట్రస్ట్ ద్వారా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తానని మీకు ఇవాళ ఈ సభా వేదికగా పంపిస్తాను. నాకు మంచి ఆలోచన ఉంది, మంచి ప్రణాళికతో ఉన్నాను. నేను ఒక మెజిస్ట్రేట్ గా పనిచేసి అబద్ధం ఆడలేను, తప్పుడు వాగ్దానాలు చేయను. ఏవైతే చేయగలుగుతానో, నాకు ఏవైతే పరిమితులు చేయగలుగుతానో అవే చెప్తా ఉన్నాను. ఇవాళ ఏవైతే రికార్డ్ చేశారో ఆ రికార్డ్ పరంగా, ఆ టైం ప్రకారంగా నాకున్న సిబ్బంది, నాకున్న వ్యవహారాన్ని అంతా కూడా ఇక్కడ తెచ్చి మీ మధ్యలో ఉంటాను. అదే కాకుండా మన క్యాడర్ పిల్లలకు, నిరుపేద కుటుంబాలకు ఇలాంటి ఫంక్షన్ హాల్స్ గెలిచిన 9 నెలల్లో కట్టి నేను ఉచితంగా శుభకార్యాలకు అందజేయించాలి, వెంకట్రామరెడ్డి ట్రస్ట్ ద్వారా అందజేయించాలని కోరుతా ఉన్నా. మీకు ఒక ప్రశ్న వస్తుంది, మీకు ఒక ప్రశ్న వస్తుంది, మీకు ఒక ప్రశ్న వస్తుంది. ఏంటంటే ఎందుకు ఈయన చెప్తా ఉన్నాడు, ఓట్ల కొరకే చెప్తా ఉన్నాడని మీరు అంటారు. కానే కాదు. నేను ఎప్పుడైతే ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చానో భగవంతుడు ఇచ్చిన ఆస్తి, భగవంతుడు ఇచ్చిన విద్య, భగవంతుడు నాకు 25 సంవత్సరాలు పరిపాలన నేర్పించి నన్ను ఒక మంచి సమాజంలో ఒక మంచి వ్యక్తిగా చిత్రీకరించినప్పుడు, నన్ను ఉంచినప్పుడు, మరి ప్రత్యక్ష రాజకీయాలకు మీ ఓట్ల ద్వారా గెలిచిన తర్వాత నేను మీ సేవకుడిగానే ఉండాల్సిన బాధ్యత అవసరం ఉంది నాకు. అందుకని ట్రస్ట్ కార్యక్రమాల ద్వారా మీ అందరికి కూడా దగ్గర కావాలని నాకున్నది ఒకటే. ఇవాళ మన గజ్వేల్ ప్రాంతానికి భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి కూడా ప్రతినిధులు వచ్చి ఈ అభివృద్ధిని సిద్దిపేట, గజ్వేల్, సిద్దిపేట జిల్లా అభివృద్ధి చూసిపోయారు. కలెక్టర్ గా ఉన్నప్పుడు మన రాష్ట్రంలో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు అన్ని జిల్లా కలెక్టర్ నుంచి మరి ఇక్కడ మన జిల్లా కలెక్టర్ పని చూసిపోయినప్పుడు నాకెంత గర్వం, నాకెంత సంతోషం. మరి ఆ సంతోషం ఇచ్చిన గడ్డకు ఇవాళ నేను ఇక్కడ చనిపోయినా ఇదే గడ్డలో నేను బతికినా మరి నేనేం చేస్తాను అక్కడ, నేనేం చేయాలి అనేది నా ఆలోచన. అందుకని నాకున్న బాబు ఒక్క నిమిషం అమ్మా, బాబు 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 ఒక్క నిమిషం, బాబు ఒక్క నిమిషం, బాబు ఒక్క నిమిషం, నువ్వు కూర్చో బాబు, నువ్వు కూర్చో, ఒక్క నిమిషం కూర్చో, ఒక్క నిమిషం. నా కోరిక ఒకటే, ఏదైతే సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నానో ఇవాళ అధికారిగా, ఒక కలెక్టర్ గా భారతదేశంలోనే ఒక ప్రఖ్యాతిగా అంటే మంచి పేరు వచ్చిన కలెక్టర్ గా ఈ మెదక్ పార్లమెంట్ గడ్డ నా జన్మాన్ని ధన్యం చేసింది. మరి ఆ గడ్డ ఎంతైతే ప్రతిష్ట ఇచ్చిందో, ఎంపీగా కూడా ఉండి ఈ గడ్డ మీద తను జాలించిన తర్వాత కూడా వచ్చే 50 సంవత్సరాలు వెంకట్రామరెడ్డి ట్రస్ట్ చేసే సేవా కార్యక్రమాలన్నీ కూడా ప్రజలు గుర్తుపెట్టుకోవాలి, ప్రజల గుండెల్లో ఉండాలి. పేదింటి గుండెలో నా గుండె ఉండాలనేది నా ఆత్మ, నా గుండె ఉండాలనేది నా ఆశ. నాకు చిత్తశుద్ధితో మీకు వస్తా ఉన్నా, మంచి హృదయంతో మీ దగ్గరికి వస్తా ఉన్నా, మంచి ఎజెండాతో మీ దగ్గరికి వస్తా ఉన్నా, మంచి మనసుతో మీ దగ్గరికి వస్తా ఉన్నా. నేను నా పనితనాన్ని చూసిన జిల్లా, నన్ను ఆదరించిన జిల్లా, నాకు పేరు ఇచ్చిన జిల్లా, పార్లమెంట్ సభ్యులుగా కూడా మీరు పేరు ఇవ్వాలని చెప్పి నన్ను ఎన్నుకోవాలని చెప్పి మే 13 నాడు ఉన్న ఎన్నికల్లో కారు గుర్తుకేసి బీఆర్ఎస్ పార్టీగా నాకు అఖండ విజయం ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. నాకు మీరు 30 రోజులు ఇవ్వండి, నా జన్మ నా జీవితం మీకు ఇస్తానని వాళ్ళ వేదిక మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. 30 రోజులు కల్మషం లేకుండా, శ్రమ అనుకోకుండా ప్రతిరోజు కావాల్సిన సమయం నాకు కేటాయించండి. దయచేసి కుటుంబంలో ఉన్న శుభకార్యాలుంటే పోస్ట్ పోన్ చేయండి. ఎలక్షన్ల తర్వాత నేను మీతో పాటు వచ్చి శుభకార్యాలలో మీ వెంబడి ఉంటానని చెప్పి వాగ్దానం చేస్తా ఉన్నా. నాకు ఒకటే సమయం, ఒక్క రోజు కూడా మీరు వేస్ట్ చేయకండి. దయచేసి ప్రతిరోజు నా కొరకు మీరు కేటాయించండి. ప్రతిరోజు బీఆర్ఎస్ పార్టీ గెలుపుకు మీరు కృషించండి. 30 రోజులు నాకు కష్టపడి ఈ గ్రామంలో ఉన్న చిన్న చిన్న పెద్ద కుటుంబం మనది, లక్షల కోట్ల కార్యకర్తలు ఉన్న కుటుంబం మనది. తప్పకుండా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి, గ్రామం వారిగా ఉంటాయి, మండలం వారిగా ఉంటాయి, నియోజకవర్గం వారిగా ఉంటాయి. అవన్నీ మర్చిపోదాం. ఒక్క వెంకట్రామరెడ్డి కొరకు మీరందరూ వెంకట్రామరెడ్డిలై మీరే కంటెస్ట్ చేస్తున్నారు, మీరే ఎన్నికలో ఉన్నారని అనుకొని నా కొరకు శ్రమిస్తారా అని చెప్పి గట్టిగా మీ నుంచి నినాదం కావాలని కోరుకుంటున్నా. శ్రమిస్తారా? నా కొరకు శ్రమిస్తారా? 30 రోజులు నాకు ఇస్తారా? 30 రోజులు ఇస్తే నా జీవితం మీ సేవలో ఇస్తానని చెప్పి నేను ఇవాళ మీకు ప్రమాణం చేసి చెప్తా ఉన్నా. ధన్యవాదాలు. చాలా సంతోషం, చాలా సంతోషం. మీ దీవెనలు ఉంటాయి. మీ వల్ల ఈ ప్రాంతానికి నా వల్ల ప్రఖ్యాతి వస్తుంది, ప్రఖ్యాతి వస్తుంది, మంచి పేరు తెస్తానని నాకు నమ్మకం ఉంది. మీ ఆశీస్సులు ఇచ్చినందుకు మీ అందరికీ కూడా తల వంచి ధన్యవాదాలు తెలుపుతూ మీ సేవలో ఉంటానని చెప్పి మరోసారి చెప్తా ఉన్నాను. ధన్యవాదాలు.
మెసేజ్ బాగా మెసేజ్ బాగా వింది. ఉచితంగా అన్న, ఉచితంగా అన్న, ఉచితంగా అన్న, రూపాయి లేదు. అవును.